Hello all, welcome back to News eighteen Telugu. ఈ మధ్యకాలంలో మన తెలుగు వాళ్ళు మలయాళం సినిమాలకు బాగా ఫ్యాన్స్ అయిపోతున్నారు. కంటెంట్ బాగుంటే చాలు, భాషతో పనేముంది అని సబ్ టైటిల్స్ పెట్టుకొని మరీ చూస్తున్నారు. మలయాళ సినిమాలంటే చాలు థ్రిల్లర్లు, క్రైమ్ డ్రామాలే గుర్తొస్తాయి. అయితే మలయాళంలో కూడా కామెడీ జానర్లో కొన్ని జెమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే టాప్ టెన్ సూపర్ కామెడీ సినిమాలు చూడ్డానికి మీకు మలయాళం రావాల్సిన పని లేదు, సబ్ టైటిల్స్ చదవాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే ఈ సినిమాలన్నీ మన తెలుగులో అచ్చ తెలుగులో డబ్బింగ్ అందుబాటులో ఉన్న సినిమాలు. మరి ఆలస్యం ఎందుకు, తెలుగులో అందుబాటులో ఉన్న ఆ టాప్ టెన్ మలయాళ కామెడీ సినిమాలేంటో, అవి ఏ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయో చూసేద్దాం. Let's dive into this video. ముందుగా ఈ లిస్ట్లో ఉన్న cinema Jaya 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 Hey, directed by Vipin Das, starring Basil Joseph, Darshana Rajendran. సాధారణంగా భార్యాభర్తల గొడవలంటే ఏడుపులు పెడబొబ్బులు ఉంటాయి. కానీ ఈ సినిమాలో అదే పెద్ద కామెడీ. రాజేష్ అనే అబ్బాయి జయను పెళ్లి చేసుకుంటాడు. రాజేష్కి విపరీతమైన కోపం, చిన్నదానికి కూడా భార్య మీద చేయి చేసుకుంటూ ఉంటాడు. భర్త దెబ్బలు భరించలేక జయ యూట్యూబ్ చూసి కరాటే నేర్చుకుంటుంది. ఆ తర్వాత రాజేష్ కొట్టడానికి వచ్చిన ప్రతిసారి జయ తిరిగి అతన్ని చిత కొడుతుంది. భార్య చేతిలో దెబ్బలు తిన్నానని బయట చెప్పుకోలేక, ఇంట్లో ఉండలేక రాజేష్ పడే బాధలు చూస్తే నవ్వాగదు. ఇదొక సెటైరికల్ కామెడీ సినిమా. ఈ సినిమా డిస్నీ హాట్స్టార్లో తెలుగులో అందుబాటులో ఉంది. ఈ లిస్ట్లో ఉన్న రెండో సినిమా Nna Thaan Case Kodu. తెలుగులో ఈ టైటిల్ అర్థం అయితే నా మీద కేసు పెట్టు. టైటిల్ వెరైటీగా ఉంది కదా, సినిమా ఇంకా వెరైటీగా ఉంటుంది. కుంచాకో బోబన్ దొంగగా నటించిన ఈ cinema full length court drama comedy. Rajeshan అనే ఒక మాజీ దొంగ మంచిగా బతుకుదాం అనుకుంటాడు. ఒక రోజు రాత్రి రోడ్డు మీద ఉన్న గుంత వల్ల గోడ దూకే ప్రయత్నంలో కుక్కల చేతికి చిక్కుతాడు. ఆ గుంత లేకపోతే కుక్కలు తనను కరిచేవి కాదని లాజిక్ తీసి ఆ గుంతను పూడ్చని ప్రభుత్వం మీద, ఏకంగా ఎమ్మెల్యే మీద కేసు వేస్తాడు.
ఒక చిన్న గుంత విషయం కోర్టులో ఎంత పెద్ద రచ్చగా మారింది. ఈ దొంగ తన వాదనతో లాయర్లను అలాగే జడ్జిని ఎలా ఇబ్బంది పెట్టాడో అనేదే ఈ సినిమా కథ. ఇందులో సాక్ష్యాలు చెప్పే సమాధానాలు, జడ్జి రియాక్షన్స్ తెలుగులో వింటే పగలబడి నవ్వుతారు. ఈ సినిమా డిస్నీ హాట్స్టార్లో తెలుగులో ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న మూడో సినిమా ప్రేమలు. ఈ మధ్యకాలంలో యూత్ని విపరీతంగా ఆకట్టుకున్న సినిమా ఇది. హైదరాబాద్ నేపథ్యంలో సాగుతుంది కాబట్టి మనకి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. సచిన్ అనే కుర్రాడు ప్రేమను వెతుక్కుంటూ హైదరాబాద్ వెళ్తాడు. అక్కడ IT కంపెనీలో పనిచేసే రీనును చూసి ప్రేమలో పడతాడు. రీనుకి మెచ్యూర్డ్గా ఉండే అబ్బాయిలంటే ఇష్టం, కానీ సచిన్ ఏమో లోకల్ మాస్ టైప్. వీళ్ళ మధ్య ప్రేమ ఎలా పుట్టింది అనేదే ఈ సినిమా స్టోరీ. ఇందులో highlight Sachin friend Amul David. వీళ్ళిద్దరూ రూమ్లో వేసే జోకులు, హైదరాబాద్లో వాళ్ళు పడే కష్టాలు హిలేరియస్గా ఉంటాయి. ఈ సినిమా తెలుగు డబ్బింగ్ చాలా బాగా ఉంటుంది. డిస్నీ హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న నాలుగో సినిమా నునక్కులి. దృశ్యం లాంటి సీరియస్ సినిమాలు తీసిన జీతు జోసెఫ్ ఫుల్ కామెడీ తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా నిరూపించింది. ఇది కేవలం ఒక్క రోజులో జరిగే కథ. ఏబీ అనే ధనవంతుడు అనుకోకుండా ఒక IT company ల్యాప్టాప్ని తన ల్యాప్టాప్ అనుకుని తీసుకెళ్ళిపోతాడు. ఆ ల్యాప్టాప్లో ఆఫీస్లో జరిగే ఒక స్కామ్కు సంబంధించిన వీడియోలు ఉంటాయి. మరోవైపు ఒక విడాకుల కేసు, ఒక డెడ్ బాడీ, ఒక పోలీస్ ఆఫీసర్, ఇలా సంబంధం లేని వ్యక్తులంతా ఒకే చోట కలుస్తారు. ఒక చిన్న అబద్ధం వల్ల మొదలైన గందరగోళం చివరికి ఎంత పెద్ద రచ్చగా మారిందనేదే ఈ సినిమా కథ. జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వకండి.
ఈ లిస్ట్లో ఉన్న ఫిఫ్త్ మూవీ ఫాలిమే. ఇదొక గొడవలు పడే కుటుంబం కథ. పెళ్లి చేసుకోవడానికి నానా తంటాలు పడే కొడుకు, సీరియల్స్ పిచ్చున్న ఒక తల్లి, ఏ పని చేయని తండ్రి, కాశీకి వెళ్ళాలని గోల చేసే తాత. ఈ నలుగురు కలిసి తాత కోరిక తీర్చడానికి కాశీకి బయలుదేరుతారు. ఆ ప్రయాణంలో వాళ్ళకెదురయ్యే వింత అనుభవాలే ఈ సినిమా కథ. ఒకరి ముఖం ఒకరు చూసుకోవడానికి ఇష్టపడని ఈ కుటుంబం ట్రైన్లో, బస్లో పడే పాటలు చూస్తే నవ్వుకోవాల్సిందే. ముఖ్యంగా హీరో Basil Joseph ఫ్రస్ట్రేషన్, తాత చేసే పనులు సినిమాకే హైలైట్. ఈ సినిమా జియో హాట్స్టార్లో అందుబాటులో ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న sixth film Romancham. Horror comedy అంటే భయపెట్టడం కామన్, కానీ ఇందులో దయ్యం వల్ల వీళ్ళు పడే టెన్షన్ చూసి మనకు నవ్వొస్తుంది. బెంగళూరులో ఒకే గదిలో ఉండే ఏడుగురు బ్యాచిలర్స్ కథ ఇది. లైఫ్లో సెటిల్ అవ్వని వీళ్ళు టైంపాస్ కోసం ఓజో బోర్డ్ ద్వారా ఆత్మలను పిలుస్తారు. తీరా ఆత్మ వచ్చాక దాన్ని ఎలా వదిలించుకోవాలో తెలియక వీళ్ళు పడే పాటలు మామూలుగా ఉండవు. ఇందులో దయ్యం కనిపించదు, కేవలం వీళ్ళు పడే భయమే మనకు కామెడీ. అర్జున్ అశోకన్ ఏడుపు ముఖం, ఎక్స్ప్రెషన్స్, అలాగే Soubin Shahir comedy timing ultimate. Telugu dubbing కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది. జియో హాట్స్టార్లో తెలుగులో ఉన్న ఈ సినిమాని అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న సెవెంత్ ఫిలిం గురువాయర్ అంబల నాడాయిల్. Prithviraj Sukumaran, Basil Joseph కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. ఆనంద్ అలియాస్ బాసిల్ జోసెఫ్కి పెళ్లి కుదురుతుంది. కానీ అనుకోని పరిస్థితుల వల్ల పెళ్లికి ముందే కాబోయే భార్య అన్నయ్య ఆనందన్ అలియాస్ పృథ్వీరాజ్కో గొడవ అవుతుంది. ముందు ఫ్రెండ్స్లా ఉండే వీరిద్దరూ ఒక చిన్న అపార్థం వల్ల శత్రువులుగా మారుతారు. గురువాయర్ గుడిలో జరగాల్సిన ఈ పెళ్లిలో చివరి నిమిషంలో ఎలాంటి మలుపులు తిరిగింది, బావగారి పెళ్లిని ఎలా చెడగొట్టాడు అనేది ఈ సినిమా అసలు కథ. పృథ్వీరాజ్ ఇందులో కాస్త నెగిటివ్ షేడ్స్ ఉన్న కామెడీ రోల్లో అదరగొట్టాడు. జియో హాట్స్టార్లో తెలుగు ఆడియోతో ఈ సినిమా ఉంది.
ఈ లిస్ట్లో ఉన్న ఎయిత్ ఫిలిం పాల్తు జాన్వర్. ఇదొక feel good comedy drama. Prasannan అనే కుర్రాడికి యానిమేషన్ అంటే చాలా ఇష్టం. కానీ తండ్రి చనిపోవడంతో బలవంతంగా పశువుల డాక్టర్ ఉద్యోగంలో చేరాల్సి వస్తుంది. పశువులంటే భయం ఉన్న ప్రసన్నన్ ఆ ఊరిలో పశువులకు వైద్యం చేస్తూ పడే ఇబ్బందులు చాలా ఫన్నీగా ఉంటాయి. మెల్లిగా ఆ ఊరి జనాలతో, పశువులతో అతనికి ఏర్పడే అనుబంధం మనసును హత్తుకుంటుంది. ఇందులో కామెడీ చాలా న్యాచురల్గా ఉంటుంది. క్లైమాక్స్లో వచ్చే ఒక సీన్ అయితే కంటతడి పెట్టిస్తూనే నవ్విస్తుంది. ఫ్యామిలీతో కలిసి జియో హాట్స్టార్లో ఉన్న ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న ninth film Bro Daddy. Mohan Lal, Prithviraj Sukumaran తండ్రి కొడుకుడుగా నటించిన ఈ సినిమా ఒక rich family comedy entertainer. John Kattadi, Eesho John తండ్రి కొడుకులుగా కాకుండా ఫ్రెండ్స్లా ఉంటారు. ఈషో ప్రేమలో పడి ఒక సమస్యలో ఇరుక్కుంటాడు. అదే సమయంలో జాన్ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్తాడు. ఈ రెండు విషయాలను ఫ్యామిలీకి చెప్పడానికి వాళ్ళు పడే తంటాలు, అందులో క్రియేట్ అయ్యే కన్ఫ్యూజన్ డ్రామానే ఈ cinema. Mohan Lal vintage comedy timing, Lalu Alex అమాయకత్వం ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నవ్వుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షన్. ఈ సినిమా జియో హాట్స్టార్లో తెలుగులో ఉంది. Aavesham last but not the least. బెంగళూరులో చదువుకోవడానికి వెళ్ళిన ముగ్గురు స్టూడెంట్స్ సీనియర్స్ ర్యాగింగ్ తట్టుకోలేక రంగానే లోకల్ రౌడీ హెల్ప్ తీసుకుంటారు. చూడ్డానికి తెల్లబట్టలు, మెడనిండా బంగారంతో ఉండే రంగా రౌడీలా కాకుండా చాలా సరదాగా ఉంటాడు. కానీ కోపం వస్తే మాత్రం అరాచకమే. రంగాతో ఈ ముగ్గురు కుర్రాళ్ళు చేసే ప్రయాణం, వాళ్ళ మధ్య వచ్చే గొడవలు ఫుల్గా నవ్విస్తాయి. ఇందులో తెలుగులో ఉండే డబ్బింగ్ డైలాగ్స్ మాత్రం అదిరిపోయాయి. ముఖ్యంగా ఎడామోనే అనే ఫహద్ ఫాజిల్ చెప్పే మేనరిజం సూపర్. అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉన్న ఈ సినిమాని అస్సలు మిస్ అవ్వకండి. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి తెలుగులో అందుబాటులో ఉన్న టాప్ టెన్ మలయాళం కామెడీ సినిమాలు. మీకు బాగా బోర్ కొడుతున్నా, మూడ్ బాగా లేకపోయినా ఈ లిస్ట్లో ఏదో ఒక సినిమాని ప్లే చేయండి. లాంగ్వేజ్ ఇష్యూ లేదు కాబట్టి మీ ఇంట్లో వాళ్ళతో కలిసి హాయిగా నవ్వుకోవచ్చు. ఈ పది సినిమాల్లో మీరు ఏవి చూసారు?
మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం News eighteen Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.